ఏసీపీ జేసీపీ అక్రమ అరెస్టుల పాలన కొనసాగుతూ ఉంది ఇదేనా రేవంత్ రెడ్డి చెప్పిన ప్రజాపాలన అని చెప్పి నేను ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని అడుగుతూ ఉన్నా స్వయంగా హోమ్ మినిస్టర్ ఉండి ఇవాళ ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఒక వరెస్ట్ ముఖ్యమంత్రి కింద కొనసాగుతూ ఉన్నాడు అక్రమంగా ఇలా అరెస్టులు చేస్తూ ఉన్నారు ప్రశ్నించిన వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తా ఉన్నాడు ఈ అరెస్ట్ ముఖ్యమంత్రి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా ఈరోజు నిజామాబాద్ జిల్లాలో నంద్పేట్ మండలం పోలీస్ స్టేషన్ పరిధిలోని నిజామాబాద్ ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గత ఎలక్షన్ హామీలు గతంలో ఎలక్షన్ ప్రచారంలో ఇచ్చినట్టు హామీలను అమలు చేయలేదని చెప్పి కొంతమంది పోస్టర్లు వేయడం జరిగింది అది ఎవరేసిరో ఎక్కడ వేసిరో ఎవరికి తెలియదు ఇట్లాంటి పోస్టర్లు ఇక్కడ పైడి రావద్దంటే పోస్టర్లు ఇదంతా వైరల్ అవుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా ఈ పోస్టర్లు ఈ విధంగా వచ్చినాయి ఎవరు వేసిరో తెలియదు ఇది బి బీఆర్ఎస్ వాళ్ళే వేసిరన్న ఉద్దేశంతో వారు ప్రజలు సామాన్య ప్రజలు ప్రశ్నిస్తారు ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చమంటున్నారు అది టీవీ నైన్లో ఆ న్యూస్ రావడం జరిగింది ఆ న్యూస్ రాష్ట్రం అంతా పెద్ద ఎత్తున ఇలా వైరల్ అవుతూ ఉన్నది ఈ విధంగా యి దీంతో సెగ్మెంట్ లో మరోసారి చర్చనీయాంశమైంది ప్రశ్నిస్తున్న ప్రజలు అంటూ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డికి వ్యతిరేకంగా పోస్టర్లు నియోజకవర్గానికి రావద్దంటూ తొమ్మిది ప్రశ్నలతో ప్రధాన చబరస్తాలో వెలిసిన పోస్టర్లు ఇప్పుడు మరోసారి హాట్ టాపిక్ గా నిలిచాయి ముఖ్యంగా రూపాయి వైద్యం ఏడాదిలోనే గ్రామానికి పది ఇదా ఈ విధంగా క్వశ్చన్ చేస్తూ బిగ్ టీవీలో రావడం జరిగింది బిగ్ టీవీతో పాటు టీవీ నైన్లో కూడా ఉదయం నుంచి ఆ న్యూస్ నడుస్తూ ఉంది ఈ న్యూస్కి సంబంధించి నందిపేట ఎస్ఐ గారు ఇది నిజామాబాద్ జిల్లా ఆర్మూరు నియోజకవర్గంలో పోస్ట్

ప్రజలు స్వయంగా పోస్టర్ల ద్వారా వాల్ పోస్టర్ల ద్వారా గ్రామాల్లో గుసగుసలు ఓటళ్ల దగ్గర మాట్లాడుతూ ఉంటే దాని మీద సిపితోని మాట్లాడి ఎస్ఐతో మాట్లాడి రాము అనే బీఆర్ఎస్ నాయకుడిని అదేవిధంగా విజయ్ అనే బీఆర్ఎస్ నాయకుడిని అరెస్ట్ చేయడం ఉదయం నుంచి నందిపేట పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు అరెస్ట్ చేశారు పోలీస్ జీపీలో అక్రమంగా అరెస్ట్ చేశారు అక్కడి నుంచి ఆర్మూర్కి తరలించి అక్కడి నుంచి వేల్పూర్ పోలీస్ స్టేషన్ తీసుకుపోయి బాల్కొండకు తీసుకుపోయారు స్వయంగా నేనే జిల్లా అధ్యక్షుడిగా ఒక అడ్వకేట్గా నేను ఇక్కడ నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ సిపి అయినటువంటి సింధు శర్మ గారితో మాట్లాడాను అడిషనల్ డీసీపీ బస్వారెడ్డి గారితో మాట్లాడాను వారు వెంటనే వదిలేస్తాం సార్ అని చెప్పారు మేమంటాం మేము పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాం మా నాయకుడిని ముఖ్యమంత్రి ఆ రోజు కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని మంత్రివారిని తిట్టిన తిట్లకు మేము అరెస్టు చేస్తే ఏ జైలు ఎర సరిపోకపోతుండే ప్రజాస్వామ్యంలో ప్రశ్నించిన మేము అరెస్ట్ చేయాలా మేము జైళ్ళకు పంపాలంటే వేలాది మంది జైళ్ళకు వెళ్ళి వేయాల ఒక కాంగ్రెస్ బీజేపీ నాయకుడు కూడా మిగిలకపోతుండే అట్లాంటిది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజామాబాద్ జిల్లాలోని మొత్తం మండలాల్లో ఎక్కడికక్కడ మా బీఆర్ఎస్ నాయకులు గులాబీ సైన్యాన్ని అరెస్టులు అక్రమంగా చేస్తూ ఉన్నారు ఇలా దానిలో భాగంగానే మొన్న బోధనలో చేశారు నిన్న నిజామాబాద్ అర్బన్లో చేశారు ఈరోజు నందిపేట మండలంలోని నందిపేట పోలీస్ స్టేషన్ పరిధిలో రాము విజయ్ అనే మా కార్యకర్తలు అరెస్ట్ చేసి ఉదయం నుంచి తింపుతా ఉన్నారు మర్యాదపూర్వకంగా మేము చెప్పాం వచ్చేది మా ప్రభుత్వమే మళ్ళీ వంద శాతం కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు మీ అందరి పోలీసులది పింక్ బుక్లో వరుస పెట్టి మీ పేర్లంతా రాస్తూ ఉన్నాం ముఖ్యంగా డీసీపీ బసవారెడ్డి గారు ప్రత్యేకంగా సుదర్శన్ రెడ్డి గారు కనసైగల్లో పనిచేస్తూ ఉన్నారు ఆయన అక్కడికి ఇన్ఛార్జ్ స్వయంగా ముఖ్యమంత్రి హోమ్ మినిస్టర్ గారు ఉండి వారి జిల్లాకు ఒక సిపిని కూడా వేయలేకపోతూ ఉన్నారు సిపిని వేయలేకుండా కనస బోధన్ సుదర్శన్ రెడ్డి గారు కనసైగల్లో పనిచేస్తూ అక్కడ ఉన్నటువంటి సిపి సింధు శర్మ గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు మరి డి బోధన్ ఈ ఆర్మూర్ సి ఏసీ పైనటువంటి పైనటువంటి బసవారెడ్డి గారు ఇన్ఛార్జ్గా ఉండి ఇక్కడ జిల్లా అంతా ఎక్కడికక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలను ఇబ్బంది పెడతా ఉన్నారు కాబట్టి నేను వారితో మాట్లాడాను మర్యాదపూర్వకంగా అక్రమంగా అరెస్ట్ చేశారు మీరు వెంటనే విడుదల చేయండి విడుదల చేయకపోతే మీ అందరి రానున్న రోజుల్లో ఖచ్చితంగా మరి దానికి వడ్డీతో చెల్లింపులు జరుగుతాయని చెప్పి చెప్తా ఉన్నాం మీవి పింక్ బుక్లలో మీ పేర్లు కూడా ఎక్కుతాయని చెప్తున్నాం జిల్లా కార్యకర్తలు కూడా ఎక్కడికెక్కడ రేపటి రేపటి నుంచి మొత్తం నిజామాబాద్ జిల్లాలో మండలాల్లో పోలీస్ స్టేషన్ల దగ్గర తిరగబడతారని చెప్తా ఉన్నాం యావత్ తెలంగాణలో మరి మొత్తం బీఆర్ఎస్ అరవై లక్షల సైన్యం కూడా తిరగబడతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం కాబట్టి వెంటనే ఈరోజు ఉదయం అరెస్ట్ చేసినటువంటి రాము అదేవిధంగా విజయ్ అనే బీఆర్ఎస్ నాయకులను ఇతర యువకులను జిల్లా వ్యాప్తంగా కేసులు పెట్టండి నాయకులను అరెస్ట్ చేసిన వాళ్ళను వెంటనే వదిలివేయాలని చెప్పి మేము డీసీపీ బసవారెడ్డి గారికి జిల్లా సిపి సింధు శర్మ గారికి ఆర్ నందిపేట్ రూరల్ సిఐ అయినటువంటి సిఐ గారికి నందిపేట ఎస్ఐ గారికి వెంటనే మేము రిక్వెస్ట్ చేస్తాను సాయంత్రం లోపల విడుదల చేయకపోతే ఖచ్చితంగా మరి మా పార్టీ కూడా మరి ఒక నిర్ణయానికి వచ్చి మేము కూడా ప్రజల నుంచి తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వెంటనే అరెస్ట్ చేసే వాళ్ళను అరెస్ట్ చేసిన వాళ్ళను వెంటనే విడుదల చేయాలా అక్రమ కేసులు ఏవైతే ఉన్నాయో అక్రమ అరెస్టులు ఎంట ఉన్నాయో నేను ఈ అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిగా ఒక న్యాయవాదిగా నేను ఈ విషయాన్ని ఖండిస్తూ ఉన్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను